శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి జీవితంలో సంపద పెరగాలని, సుఖ సంతోషాలతో గడపాలని భావిస్తారు. ఈ క్రమంలోనే తమ జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే కొందరికి మాత్రం ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ చేతిలో డబ్బులు నిలవదు. మన హిందూ మతంలో స్త్రీలను lakshmidevi తో పోలుస్తారు. ఇంట్లో స్త్రీలు పాటించే కొన్ని విధి విధానాలను బట్టి మీ ఇల్లు ఉంటుంది. కాబట్టి మీ భర్త యొక్క సంపద పెరగాలంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని సులభమైన పరిహారాలు పాటిస్తే ఉత్తమ ఫలితాలను పొందవచ్చని పండితులు చెబుతున్నారు. మరి స్త్రీలు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీ ఇంట్లో సంపద పెరిగి ఆనందంగా ఉంటారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చకర్పూరాన్ని ఉంచి మూటకట్టి గదిలో ఉంచి ప్రతిరోజు ఆ మూటకి ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో ధన కనక వర్షం అనేది విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఆకుపచ్చ రంగులో ఉన్న ఐదు యాలకులను తీసుకొని వాటిని మీ పర్సులో ఉంచుకోవాలి. అలా ఇంట్లో మీరు డబ్బు భద్రపరిచే బీరువాలో కూడా ఐదు ఆకుపచ్చ యాలకులు ఉంచాలి. వీటిని వారానికి ఒకసారి మార్చాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎండిపోయిన యాలకులు ఉంచరాదు. ఆకుపచ్చ యాలకులను ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది. తద్వారా మీ ఇంట్లో బాగా సంపద పెరుగుతుంది. వివాహమైన స్త్రీలు వీలైనంత వరకు ఎరుపు రంగు గాజులను కానీ ఆకుపచ్చ గాజులు కానీ వేసుకోవాలి. అలాగే అష్టదరిద్రాలు కూడా కుబేరులు చేసే శక్తి గవ్వలకి ఉంటుంది. lakshmidevi మీ ఇంట్లో తాండవం చెయ్యాలంటే శుక్రవారం రోజున ఇరవై ఒక్క గవ్వలు తీసుకొని వాటిని మీ పూజా గదిలో పెట్టి పూజ చెయ్యండి. ఈ పరిహారం చెయ్యటం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఏ ఇంట్లో అయితే లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటుందో ఆ ఇంటికి డబ్బు పరంగా భారీ స్థాయిలో లాభం కలుగుతుంది. ఈ విగ్రహం ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఏదైనా మీ కోరిక త్వరగా నెరవేరాలంటే శుక్రవారం ఇంట్లో పూజ చేసి దేవునికి ఎండు ద్రాక్షాలు నైవేద్యంగా పెట్టి నమస్కారం చెయ్యండి. ఇలా ఐదు శుక్రవారాలు చేస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఇంట్లో ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ధూపం నుండి వచ్చే పొగ మీ జీవితంలోని అన్ని సమస్యలను తొలగిస్తుంది. గోవు పిడకలు తీసుకువచ్చి వాటిని కాల్చి వాటిలో ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మంగళవారం, శుక్రవారం రోజుల్లో దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేయాలి. సుమంగళీ స్త్రీలు కొత్త గాజులను వేసుకోవాలంటే ఉదయం కానీ సాయంత్రం కానీ వేసుకోవాలి. అంతేకాని మిట్ట మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులు ధరించకూడదు. స్త్రీలు శుక్రవారం కానీ ఆదివారం కానీ గాజులను కొంటే చాలా మంచిది. స్త్రీలు ఈ రోజుల్లో గాజులు కొంటే మీ భర్త ఆయుష్ అనేది పెరుగుతుంది. అదే మంగళవారం కానీ శనివారం కానీ గాజులు కొనకూడదు మరియు ధరించకూడదు. దీనివల్ల మీ భర్త ఆయుష్ మరియు సంపద తగ్గిపోతుంది. మీ ఇంట్లోని పూజాగదిలో నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. దేవునికి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి, విశ్రాంతికి దేవుడికి ఇలా సేవ చేస్తే మీ ఇంటిపైన ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే సంపదకు దేవత అయిన lakshmidevi ఆశీర్వాదం పొందవచ్చు. పిల్లలు చదువుకునే గదిలో నెమలి పింఛాలను తప్పకుండా పెట్టండి. ఇలా చేయటం ద్వారా మీ పిల్లల ఏకాగ్రత బాగా మెరుగుపడుతుంది. దీనివల్ల మీ పిల్లల జ్ఞాపక శక్తి పెరిగి మంచి విద్యాబుద్ధులు వస్తాయి. శుక్రవారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో ఐదు లవంగాలు ఉంచి మూటగట్టి ఆ మూటను పూజాగదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ మూటకి కర్పూర హారతి ఇచ్చి ధూపం వేసి ఆ మూట మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. శివపూజలో ఎరుపు రంగు పువ్వులు ఉపయోగించకూడదు. తేతకి, చంప వంటి సువాసన కలిగిన పువ్వులను కూడా శివపూజకు వాడకూడదు. తెలిసినా చేసినా తెలియక చేసినా శివపూజకు ఈ పువ్వులు వాడినప్పుడు పూజకు తగిన ఫలితం దక్కదు. నందివర్ధనం పూలతో శివుడికి పూజ చేస్తే శివానుగ్రహం లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ముళ్ళ చెట్లను పెంచుకోకూడదు. ముళ్ళ చెట్లు ఇంట్లో ఉంటే మంచిది కాదు. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే కాలికి నల్లదారం కట్టుకుంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీ పైన నరదిష్టి తగలదు. స్త్రీలు ఎప్పుడూ ఎడమకాలికి మాత్రమే నల్లదారం కట్టాలి.
పురుషులు ఎప్పుడూ తమ కుడికాలికి మాత్రం నల్లదారాన్ని కట్టాలి. మీ ఇంటి ప్రధాన తలుపు వీలైనంత వరకు ఉత్తర దిశలో కానీ తూర్పు దిశలో కానీ ఉండేలా చూసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించాలంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్క పెంచుకోవాలి. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దీంతో మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. కలబంద మొక్కలు ఇంట్లో ఉంచుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎవరైనా నిరంతరం అనారోగ్యంతో ఉంటే వారి పడక గదిలో కలబంద మొక్కను పెట్టుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. ఇంటి సింహద్వారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. కనుక మీ ఇంటి గడప దగ్గర చెప్పులను చిందరవందరగా పడేయకూడదు. గడప మీద కాలు పెట్టకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులన్నా చాలా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం lakshmidevi పటానికి ఎర్ర గులాబీలు పెట్టి పూజిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మీ పూజాగదిలో ఉన్న దేవుని పటాలు దక్షిణముఖంగా పెట్టకూడదు. ఎందుకంటే దక్షిణ దిశ అంటే పితృదేవతలకు సంబంధించినది. పూజాగదిలో ఉండే దేవుడి పటాలు పాతవి ఉంచకూడదు. మీ పూజాగదిలో పాత దేవుని పటాలు ఉంటే వాటిని మీ దగ్గరలో ఉన్న ఆలయంలో పెట్టండి, లేదా నదిలో నిమజ్జనం చేయండి. కొబ్బరి నూనెతో అర్ధనారీశ్వరునికి దీపారాధన చేస్తే మీకు మంచి దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. శనివారం రోజున వెంకటేశ్వర ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఆలయంలో ఆవునేతితో దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ బాధలు అన్నీ తొలగి ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.